Hi friends, welcome back to our YouTube channel. ఈ వీడియోలో టెట్కు సంబంధించిన కొంత అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్ అయితే మనకు అందింది. ఆ విషయాన్ని మీతో షేర్ చేసుకుంటున్నా. మీరైతే వీడియోని లైక్ చేయండి ఖచ్చితంగా. టెట్కు 1,26,085 దరఖాస్తులు, 29 తుది గడువు, జనవరి 3 నుంచి 31 వరకు పరీక్షలు. ఒక్కో పేపర్కు 750, రెండు పేపర్లకు 1000 రూపాయలు. ఇక్కడ ఒక్కో పేపర్కు 750 ప్లస్ 29 రూపాయల 50 పైసలు ఎక్స్ట్రా బ్యాంక్ ఛార్జెస్ పడుతున్నాయి. దీనికి కూడా 1000 రూపాయలకు కూడా 29.50 అమౌంట్ అయితే పడుతుంది. రాష్ట్రంలో ఉపాధ్యాయ అర్హత పరీక్షకి సంబంధించిన నోటిఫికేషన్ వెలువడిన మొదటి రోజు నుంచే దరఖాస్తులను ఆన్లైన్లో స్వీకరిస్తున్నారు. ఇప్పటివరకే 1,26,085 దరఖాస్తులు వచ్చినట్టు పాఠశాల విద్యా డైరెక్టర్ చైర్పర్సన్ నవీన్ నికోలస్ సోమవారం ఒక ప్రకటన చేశారు. ఫీజు చెల్లించిన వారిలో ఫేజ్ 1కి, పేపర్ 1కి 46,954 దరఖాస్తులు వచ్చినాయి. పేపర్ 2కి 79,131 దరఖాస్తులు వచ్చినాయి. ఇన్ సర్వీస్ టీచర్లకు కూడా టెట్ తప్పనిసరి చేస్తూ సుప్రీంకోర్టు ఇచ్చిన నేపథ్యంలో ఇన్ సర్వీస్ టీచర్లు కూడా టెట్ పరీక్ష కోసం దరఖాస్తు చేసుకుంటారు. ఈ దరఖాస్తులను ఈ నెల 29 వరకు స్వీకరిస్తారు. ఈ పరీక్షలను జనవరి 3 నుంచి జనవరి 31 వరకు జరుపుతారు. ఒక్కో పేపర్కి ఫీజు 750గా నిర్ణయించగా, రెండు పేపర్లు రాయాలనుకునే వాళ్ళు 1000 రూపాయలు చెల్లించాల్సి ఉంది. నేటి నుంచి డిసెంబర్ 1 వరకు దరఖాస్తులు ఏమైనా తప్పులను సవరించుకోవడానికి ఎడిట్ సౌకర్యం కల్పించారు. ఫిబ్రవరి 10 నుంచి 16 మధ్యలో టెట్ ఫలితాలు విడుదల చేస్తారు. దరఖాస్తుల్లో సాంకేతిక సమస్యలతో పాటు ఇతర ఏమైనా సందేహాలు, సమస్యల నివారణ కోసం 7093708883, 7093708884, 7093958881, ఈ విధంగా ఒక ఆరు నెంబర్లు అయితే ఇచ్చారు. హెల్ప్ లైన్ నెంబర్లలో సంప్రదించాలి. అన్ని పనిదినాల్లో ఉదయం 10:30 నుంచి సాయంత్రం 6 గంటల వరకు అవైలబుల్ ఉంటాయి ఈ ఫోన్ నెంబర్స్. ఎవరికైనా కరెక్షన్ కానీ ఏ సమస్య ఉన్నా కూడా వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళు రెక్టిఫై చేస్తారు. ఇన్ఫర్మేషన్ వస్తే ఖచ్చితంగా లైక్ చేయండి, పేజ్ని ఫాలో చేయండి.